క్రైస్తవ సునాద కీర్తనల నుండి 271వ పాట పాడుకుందాం. ఈ సాయం కాలమున యేసు ప్రభో వేడెదము, నీ సుదయా రసముల్కా నిత్యంబు మముగావు. ఈ సాయం కాలమున యేసు ప్రభో వేడెదము. చెడ్డ కలల్ రాకుండా నాటగించుమి ప్రభో. బిడ్డలము రాత్రిలో భీతిన్ బాపుము తండ్రి. ఈ సాయం కాలమున యేసు ప్రభో వేడెదము. దుష్టుండో శోధకుని మ్రొక్కుటకు బలమిమ్ము. భ్రష్టత్వమున మేము పడకుండా కాపాడు. ఈ సాయం కాలమున యేసు ప్రభో వేడెదము. నీ ఏక పుత్రుండో శ్రీ యేసు నామమున సాయం ప్రార్థనలెల్లా సరిగా నాలించుమా. ఈ సాయం కాలమున యేసు ప్రభో వేడెదము. జనకసుత శుద్ధాత్మా ఘనదేవా స్తుతియింతుం. అనిశము జీవించి రాజ్యంబు జేయుమామెన్. ఈ సాయం కాలమున యేసు ప్రభో వేడెదము. నీ సుదయా రసముల్కా నిత్యంబు మమ్ము గావు. మరొక పాట పాడుకుందాం. దేవుని సేవకులు సాధు సుందరరావు గారు రాసినటువంటి ఒక పాట పాడుకుందాం. సువార్త పాట, క్రైస్తవ సునాద కీర్తనలో ఈ పాట ఉంది. సర్వజనులారా ఆలకించండి, సర్వలోక రక్షకుడు శ్రీ యేసేనండి అనే పాట పాడుకుందాం. సర్వజనులారా ఆలకించండి, సర్వలోక రక్షకుడు శ్రీ యేసేనండి. సర్వజనులారా ఆలకించండి, సర్వలోక రక్షకుడు శ్రీ యేసేనండి. సర్వజనులారా, భేదమేమి లేనే లేదండి, ధరను అందరూ పాపము చేశారండి. ఆ భేదమేమి లేనే లేదండి, ధరను అందరూ పాపము చేశారండి. స్వనీతి క్రియలను చేయుచును నీతిమంతులాని మురియొద్దండి. స్వనీతి క్రియలను చేయుచును నీతిమంతులాని మురియొద్దండి. సర్వజనులారా ఆలకించండి, సర్వలోక రక్షకుడు శ్రీ యేసేనండి. సర్వజనులారా, స్వనీతి క్రియలను చేయుచును పాపుల కొరకై బలి అయ్యాడండి. ఆయన పాపమేమి ఎరుగడు సుమండి. ఆ పాపుల కొరకై బలి అయ్యాడండి. ఆయన పాపమేమి ఎరుగడు సుమండి. పరమా పవిత్రుడు పాపమును గెల్చి మృత్యుంజయుడై మరియు దివికేగేనండి. పరమా పవిత్రుడు పాపమును గెల్చి మృత్యుంజయుడై మరియు దివికేగేనండి. సర్వజనులారా ఆలకించండి, సర్వలోక రక్షకుడు శ్రీ యేసేనండి. యేసు వచ్చే సమయమాయనండి, బహు సూచనలు జరుగుచున్నవండి. ఆ యేసు వచ్చే సమయమాయనండి, బహు సూచనలు జరుగుచున్నవండి. అల్పకాల పాపపు భోగమే ఈ లోకము, నిత్య రాజ్యమిచ్చెడి యేసుని నమ్మండి. అల్పకాల పాపపు భోగమే ఈ లోకము, నిత్య రాజ్యమిచ్చెడి యేసుని నమ్మండి. సర్వజనులారా ఆలకించండి, సర్వలోక రక్షకుడు శ్రీ యేసేనండి. సర్వజనులారా. ఈరోజు విజ్ఞాపన కూడిక గనుక ప్రార్థనా గీతం పాడుకుందాం. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నే నిన్ను చూడని పాట పాడుకుందాం. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నే నిన్ను చూడా. అల్ఫాయు నీవే, ఓమేగాయు నీవే, అల్ఫాయు నీవే, ఓమేగాయు నీవే. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసు నీ స్వరూపము. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసు నీ స్వరూపము. ప్రియమారాజు జూచి బహుధన్యుడాయే, ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రియమారా జూచి బహుధన్యుడాయే, ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. లెక్కాలేని మార్లు పడిపోతిని, దిక్కులేని వాడ నేనైతిని. లెక్కాలేని మార్లు పడిపోతిని, దిక్కులేని వాడ నేనైతిని. చక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. చక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ఎరిగి ఎరిగినే చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. ఎరిగి ఎరిగినే చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. మోసపోతి నేను దృష్టి తొలగితి, దాసుడ నన్ను చూడనిమ్ము. మోసపోతి నేను దృష్టి తొలగితి, దాసుడ నన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. కంటికి కనబడ నీవెన్నియో, చెవికి వినబడని వెన్నియో. కంటికి కనబడ నీవెన్నియో, చెవికి వినబడని ఎన్నియో. హృదయగోచరము కాని వెన్నియో సిద్ధపరచితివ నా నాకై. హృదయగోచరము కానివెన్నీయో సిద్ధపరచితివ నాకై. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. లోకభోగాలపై నా నేత్రాలు సోకాకుండునట్లు కృప చూపుము. లోకభోగాలపై నా నేత్రాలు సోకాకుండునట్లు కృప చూపుము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండార నన్ను చూడనిమ్ము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండార నన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్ఫాయు నీవే, ఒమేగాయు నీవే, అల్ఫాయు నీవే, ఒమేగాయు నీవే. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా.